మహాభారతం యువతకి రెండో భాగం. మొదటి భాగంలో మనం ఉపోద్ఘాతం చెప్పుకున్నాం. ఇవాళ మనం ఏం చెప్పుకుందాం అని నాకు ఆలోచించినప్పుడు రెండు విషయాలు స్ఫురణకు వచ్చాయి. ఒకటి, కథ పాండవులు ఇదేంటిది అడవికి వెళ్ళడం, తర్వాత అజ్ఞాతవాసం చేయడం, యుద్ధం చేయడం, ఆ కథ అంతా మనం చాలామంది వినే ఉంటారు. వినని వాళ్ళు కూడా ఈ మాటల్లో మన యువత గురించి చెప్తున్నప్పుడు అందులో కథ అర్థమయ్యేటట్టుగానే చెప్పుకోవచ్చు. ముందు నుంచి మొదలుపెట్టి శంతనుడు గంగాదేవిని వివాహం చేసుకోవడం, ఆ తర్వాత సత్యవతిని ప్రేమించడం, అలా ఎన్నో కథలు వస్తాయి. అవి మధ్య మధ్యలో ఎప్పుడు వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం. నేను అనుకుంది ఏంటంటే, యువతకి ముఖ్యంగా సమయం లభించట్లేదు. ఎక్కువసేపు వాళ్ళకి ఆ వినే ఓర్పు కానీ సమయం కానీ వాళ్ళకి లేదు. ఈ రోజుల్లో అందరూ పరిగెత్తుతున్నారు. యువతనే అని చెప్పడానికి అక్కర్లేదు, మనం అందరూ అలాగే ఉన్నాం. సో అందువల్ల నేనేమనుకున్నానంటే, డైరెక్ట్గా మనం యువతకి ఏది ఉపయోగిస్తుందో దాని గురించి వెళ్దామని ఒకటి అనుకున్నాను. రెండోది ఏంటంటే, కథలో ఆ సందర్భ ప్రకారంగా కథ మనం చెప్పుకోవచ్చు అనిపించింది. సో రెండు విధాలు ఉన్నాయి ఇందులో. ఒకటి ఏంటంటే, ఒక్కొక్క పాత్రను తీసుకుని భీష్ముడు ఇలాగా, కర్ణుడు ఇలాగా అని చెప్పి పాత్ర యొక్క ఔచిత్యాన్ని గురించి, పాత్ర యొక్క ఔన్నత్యాన్ని గురించి, వాటి గురించి చెప్పుకోవడం ఒకటి. రెండోది ఏంటంటే, ఒక్కొక్క బిట్ సీన్స్ అంటారు. ఆ సీన్స్ తీసుకుని మనం అవి ఆ సన్నివేశాన్ని వివరిస్తూ వెళ్ళడం ఒకటి. నేను అనుకుంది ఏంటంటే, నాటకీయంగా కానీ లేకపోతే ఇంట్రెస్టింగ్గా కానీ పాత్రలందరి నుంచి చెబుతుంటే ఏదో మాస్టర్ టీచర్ గారు చెప్తున్నారు భీష్ముడి గురించి, తర్వాత ద్రోణుడి గురించి చెప్తారు, రేపు అర్జునుడి గురించి చెప్తారు అన్నట్టుగా కాకుండా సన్నివేశాలు తీసుకుంటే మనం ఆ సన్నివేశాల నుంచి నేర్చుకోవాల్సింది ఆ సందర్భాన్ని బట్టి ఆ పాత్రల ఔచిత్యాన్ని ఔన్నత్యాన్ని కూడా మనం తెలుసుకోవచ్చు. సో అందువల్ల మనకి ఆ మహాభారతంలో అందరికంటే ముఖ్యంగా కనిపించేవాడు, తర్వాత చాలా పవర్ఫుల్గా ఉన్నవాడు, అంటే రాజుగారిగా ఉండి అందరినీ శాసించగలిగిన వాడు, తర్వాత అన్నీ ఆయన చేతిలో ఉన్నా కూడా ఏమీ చేయలేని అసమర్థుడు, తర్వాత కష్టపడినవాడు, 100 మంది పుత్రులను పోగొట్టుకుని చాలా పుత్రదుఃఖంలో ఉన్నవాడు. అలా అని అసలు చేయలేదా అంటే ఏదో కష్టపడ్డాడు, ప్రయత్నం చేశాడు. మరి నిజాయితీగా ఉన్నాడా అలాగా అంటే అలాగ నిజాయితీగా కూడా లేడు. పోనీ పరిస్థితులను గమనించగలిగిన ఇది ఉందా అంటే పుట్టుతో గుడ్డివాడు. సో ఈ ధృతరాష్ట్రుడితో మొదలు పెడదామని అనుకున్నాను. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పారంటే, ధృతరాష్ట్రుడు అంటే ఎవరు అనుకుంటున్నారో మనందరం ధృతరాష్ట్రులమైన మనుషులందరూ ఎవరైతే దేహాన్ని నమ్ముకుని ఉంటారో వాళ్ళందరూ ధృతరాష్ట్రులు అని చెప్పారు. సో అందువల్ల ధృతరాష్ట్రుడి సన్నివేశాన్ని ఒకటి తీసుకుందాం మనం. ఆ సన్నివేశం మనకి ఏదైనా సన్నివేశం తీసుకోవచ్చు ఆయన వాటిలో. నేను తెలుసుకున్న అనుకుంది ఏంటంటే, మహాభారత యుద్ధం అయిపోతుంది. తర్వాత తన 100 కొడుకుల్ని కోల్పోతాడు భీష్ముడు, మన ధృతరాష్ట్రుడు. అప్పుడు ధర్మరాజు మరి ధర్మానికి ప్రతీక కాబట్టి పెద్దనాన్నగారిని ఏం చెప్తారంటే, పొరపాటున అనండి మీరు, లేకపోతే ప్రారబ్ధం అనండి, లేకపోతే వాళ్ళు చేసిన దుష్కార్యం అనండి, లేకపోతే ధర్మస్థాపన అనండి, మీరు ఏదన్నా కూడా మేము అమానుషంగా ఏంటిది మా తమ్ముళ్ళని చంపామనండి, ఎలా అన్నా కూడా వాళ్ళు ఇప్పుడు లేరు. అందువల్ల మాకు తండ్రి ఎలాగూ లేరు కాబట్టి మీరు మా దగ్గర ఉండి మాకు తండ్రి లేని లోటు తీర్చండి, మేము మీకు పుత్రులా ఉంటాం కాబట్టి పుత్రులు లేని లోటు మీరు తీర్చుకోవచ్చని చాలా మంచితనంగా అనునయంగా చెప్పడం వలన గాంధారిను ధృతరాష్ట్రుడు ఆయన ధర్మరాజు దగ్గరే ఉంటారు. కానీ ఈ విషయం భీముడికి నచ్చదు. వాళ్ళు ఎందుకంటే తన కొడుకులు ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు ఆయన అడ్డుకోలేదు అని మీద ఆయన మీద కోపం. రెండోది ఏంటంటే, ఈ ఇంతమందిని మన కౌరవులను చంపిన తర్వాత అతనికి కూడా బాధగానే ఉంది కొంచెం, అందరూ చంపాము వాళ్ళందరినీ అని చెప్పని. ఆ పెద్దనాన్నగారిని చూస్తుంటే కొంచెం బాధగా ఉండేది. అలాగా ఒక బాధనండి, లేకపోతే ఒక కోపం అనండి, ద్వేషం అనండి, లేకపోతే చేయలేని ఆసక్తి అనండి. తర్వాత అన్నగారి దగ్గరికి వెళ్ళి నువ్వు వీళ్ళని ఎందుకు ఇంట్లో ఉంచావని అనే ధైర్యం కూడా లేదు. ధర్మాన్ని ఎదురంగా చేయలేడు. ఆ లోపల లోపల అతను ఎక్కువ తపన పడుతున్నాడు. ఇలాంటి రోజుల్లో ఓ రోజున ఏమైందంటే, భోజనం చేస్తుంటే భీముడు వచ్చి అనరాని మాట ఒకటి అంటాడు. కొడుకులు చనిపోయారు, నువ్వు మాత్రం శుభ్రంగా కూర్చుని భోజనం చేస్తున్నావు, కడుపు నిండా తిను అని ఒక మాట అంటాడు. చాలా బాధ కలుగుతుంది ఆయనకి. నిజమే భీముడు చెప్పింది, నేను కళ్ళు లేకపోయినా కూడా రాజ్యాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు, తప్పు మార్గంలో ఉన్నా కూడా కొడుకుని వదులుకోవడానికి నేను ఇది అవ్వలేదు అని చాలా బాధపడతాడు. బాధపడి ఆ రాత్రి ఆయన ఏం చేస్తారంటే, ఎప్పుడు ఆయనకి బాధ కలిగినా కూడా విదురుణ్ణి ఆయన పిలుస్తాడు.
విదురుడిని ఎన్నోసార్లు అలా పిలిచాడు ఆయన. ఒకసారి పిలిచినప్పుడు రాత్రి 12ంటికి పిలిచినప్పుడు విదురుడు చాలా కటువుగా విషయం చెప్తాడు. నువ్వు మంచివాడు అని ప్రపంచంలో ప్రజలందరూ అనుకున్నా నేను అనుకోను. నీకు లాక్షాగృహంలో నీ కొడుకులు పాండవుల్ని కాల్చేశారని నీకు తెలియదని నమ్ముతున్నారు వాళ్ళందరూను, కానీ నేను నమ్మట్లేదు. అలాగే ద్రౌపది వస్త్రాపహరణం జరిగినప్పుడు నీ కళ్ళు కనిపించలేదు, కానీ వాళ్ళందరికీ నువ్వు మళ్ళా ఆ బానిసత్వం తీసేసి వాళ్ళకి ఆ రాజ్యాన్ని ఇచ్చారని అందరూ అనుకుంటున్నారు, కానీ నువ్వు ఆ జూదాన్ని ఆపలేదని నేను అనుకుంటున్నాను అని అలాగే పెడతాడు. ఆయనకు సవతి తమ్ముడే ఆయన. సో ఆయన తన హృదయం తెలిసినట్టుగా కూర్చుని అన్నీ చెబుతూ ఉంటే చాలా బాధగా వస్తుంది దానికి. నేను నిజంగానే కష్టపడ్డాను అది ఇది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ విదురుడు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, మరి నువ్వు అంత నిజాయితీగా ఉండి నిష్కల్మషంగా పనిచేస్తే నీకు నిద్ర ఎందుకు పట్టట్లేదు? నిద్ర మూడు రకాలైన మనుషులకు పట్టదు. ఒకటి, ఇంకొకళ్ళ సొమ్ముని తీసుకుని అది అనుభవిస్తున్న వాళ్ళు అది వెనక్కి తిరిగి ఇచ్చే వరకు, వాడికి అప్పు తీసుకుంటే అప్పు తీర్చే వరకు ఆ కప్పు చూస్తే నాకు అప్పు గుర్తొస్తుంది అన్నట్టు ఒక మా బామ్మరు చెప్తుంటారు. అలాగా అదొకటి. రెండోది ఏమన్నాడంటే, నువ్వు అబద్ధం చెప్పినప్పుడు ఆ అబద్ధం లేదా దొంగతనం చేయడం కానీ ఒక అధర్మమైన పని చేసినప్పుడు ఆ అధర్మం నిన్ను వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ అంతరాత్మ అని ఉంటుంది. ఆ అంతరాత్మ భగవంతుడు ఒక విధంగా. అందువల్ల ఆయన చెబుతూ ఉంటాడు నిన్ను, నువ్వు తప్పు చేస్తున్నావు తప్పు చేస్తున్నావు అని. అదే గిల్టీ కాన్షియస్ అంటారు, లేకపోతే అంతరాత్మ నాకు ఇలా చెప్తోంది ప్రబోధిస్తుంది అంటారు, ఏదైనా అంటారు. నీకు అంతరాత్మ చెబుతుంది, వినిపిస్తుంది నీకు. నీ కొడుకుకి అంతరాత్మ వినిపించట్లేదు. అతను ఆల్రెడీ ఆ అంతరాత్మ వినడం మానేశాడు, చెవుల్లో సీసాలు పోసుకున్నాడు, దూదులు పోసుకున్నాడు తెలియదు, అంతరాత్మ కూడా మాట్లాడడం మానేసింది. నీకు ఆ అంతరాత్మ అధర్మానికి జరుగుతున్న వరకు నీకు నిద్ర పట్టదు. ఇలాగా ఆయన విదురుడు చాలా కటువుగా చెప్తాడు, నీకు ఎందుకు నిద్ర పట్టట్లేదు. తర్వాత మూడోది ఏం చెప్తారంటే, ఇప్పుడు ఆ పాండవులు వస్తారు, యుద్ధం చేస్తారు, ఆ యుద్ధంలో నా కొడుకులు ఎలా ఉంటారు, బతుకుతారా లేదా అన్నది ఆలోచిస్తున్నావు. కానీ యుద్ధాన్ని నువ్వు ఆపగలవు, కానీ ఆపట్లేదు నువ్వు. అందువల్ల నువ్వు చేసుకున్న స్వయంకృతమే అని చెప్పి చాలా కటువుగా చెప్తాడు ఆయన. సరే, ఇవాళ మళ్ళీ పిలిచినప్పుడు ఆయన ఏమంటాడంటే, ఇంకా ఉన్న చాలు, ప్రతి మనిషికి బ్రహ్మచర్యం, గృహస్థము, వానప్రస్థము, సన్యాసం నాలుగు ఉంటాయి ఆశ్రమాలు. నువ్వు వానప్రస్థం ఎందుకు తీసుకోవట్లేదు నాకు అర్థం కావట్లేదు. మీ తమ్ముడు పోయినప్పుడు పిల్లలు పోనీ చిన్నగా ఉన్నారు అందువల్ల నేను ఇవ్వలేదని అనొచ్చు నువ్వు. వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళకి రాజ్యం ఇచ్చేసి ఆ ఇంద్రప్రస్థం అతనికి ఇచ్చినప్పుడు నువ్వు దుర్యోధనుడికి ఈ రాజ్యం ఇచ్చేసేసి నువ్వు వెళ్ళిపోయి ఉండొచ్చు, కానీ వెళ్ళలేదు నువ్వు. దుర్యోధనుడు రారాజు కానీ కొనసాగుతున్నాడు. ఆయనే డెసిషన్ తీసుకున్నాడు. నేను సూది మోపినంత భూమి ఇవ్వను అని చెప్పినప్పుడు ఆయన రాజుగానే చెప్పాడు కానీ యువరాజుగా చెప్పలేదు. సరే, ఇప్పుడు నువ్వు అప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు వానప్రస్థానికి వెళ్ళడం మంచిది అని చెప్తాడు. సో ఆ వానప్రస్థానికి ఆయన వెళ్తుంటే మరి గాంధారి పాపం భర్తకి కళ్ళు కనిపించట్లేదని ఆవిడ కూడా కళ్ళు మూసుకుంది కదా, కళ్ళు గంటలు కట్టుకుంది కదా, నేను కూడా వస్తాను అని చెప్పి ఆవిడ వస్తుంది. ఇద్దరు వెళ్తుంటే విచిత్రం ఏంటంటే కుంతీదేవుడు అంటుంది, నా భర్త పోయాడు, నా పిల్లల గురించి నేను రోజులు మట్టి ఉన్నాను, ఆ పిల్లలు రాజ్యం వస్తుందా లేదా అని కంగారు పడ్డాను, వచ్చింది రాజ్యం, వాళ్ళు యుద్ధం చేశారు, మరి నీ పిల్లల్ని మీ పిల్లల్ని చంపారు, మా పిల్లలు, నేను ఇక్కడ ఉండి నేను సంతోషిస్తున్నాను అనుకుంటున్నాము, నేను కూడా బాధపడుతున్నాను, అయ్యో అనవసరంగా జరిగింది అని చెప్పని, అందువల్ల నేను కూడా మీతో వస్తాను అంటుంది. సో అందువల్ల అప్పుడు గాంధారి, ధృతరాష్ట్రుడు, తర్వాత కుంతి ముగ్గురు కలిసి మరి ధర్మరాజు చెప్తే వెళ్ళనీడు కదా అని చెప్పి అర్ధరాత్రి ఎవరితో చెప్పకుండా వాళ్ళు అడవికి వెళ్ళిపోతారు. ఆ వెళ్ళిన తర్వాత మరి ధర్మరాజు మర్నాడు తెలుస్తుంది. తెలిసి చాలా బాధపడతాడు, అయ్యో ఎవరైనా ఏదైనా అనుంటారు అని చెప్పి అందరిని అడిగితే ఎవరూ మాట్లాడరు. సరే ఇంక మనం ఈ లోపున నారదుడు వ్యాసుడు వచ్చి నువ్వు వాళ్ళ గురించి ఆలోచించకు, అందరికీ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, ఎవరు వెళ్తారో ఎప్పుడు వెళ్తారో అన్నది ఎవరు తెలియదు అని చెప్పి ఒక వేదాంతం చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతారు. తర్వాత ఆయన కూడా ఇంకా అయ్యో జరిగింది అని చెప్పి ఆయన ఇంకా మా మిగతా రాజ్య వ్యవహారాల్లో మునిగిపోతాడు. ఈ లోపున ఓ రోజున ఒక వార్త వస్తుంది. అదేంటంటే ఒక కార్చిచ్చు అడవిలో ఇది రావడం వలన, ఒక మంటలు రావడం వలన ఆ మంటల్లో వాళ్ళు ముగ్గురు పోయారని చెప్పి చాలా బాధపడతారు. అలాగే వాళ్ళకి తర్పణాలను వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీకు అందరికీ తెలుస్తుంది కృష్ణుడు నిర్యాణం తెలుస్తుంది. అప్పుడు వాళ్ళందరూ స్వర్గారోహణకి వెళ్తారు. సో ఇవాళ నేను ఇది ఎందుకు చెప్పదలుచుకున్నానంటే ముఖ్యంగా రెండు విషయాలు చెప్తాను. ఒకటి, అంత యుద్ధం అయిన తర్వాత ఎన్ని రోజులు రాజ్యం చేశారంటే 36 ఏళ్ళు చేస్తాడు. దుర్యోధనుడు ఏమంటాడంటే, నేను రాజ్యం చేసినప్పుడు రాజ్యంలో సుభిక్షంగా ఉంది, తర్వాత సైనికులు ఉన్నారు, ప్రజలు ఉన్నారు, అందరూ సుఖంగా ఉన్నారు. నువ్వు చూసినప్పుడు ఒకరికి తండ్రి పోయాడు, ఒకటికి భర్త పోయాడు, ఒకటికి అన్న పోయాడు, ఒకటికి తమ్ముడు పోయాడు, మొత్తం మగవాళ్ళు అందరూ చనిపోయారు కదా. అందులో పాండవుల వైపే ఉప పాండవులు అందరూ పోయారు కదా, కొడుకులందరూ. సో అందువల్ల నువ్వేం రాజ్యాన్ని సంపాదించి నువ్వు సుఖపడతావు అని అంటాడు. అది ఎప్పుడప్పుడు అతను గుర్తొస్తుంటుంది. తర్వాత తల్లి కూడా వెళ్తుంది వాళ్ళతోనూ, గాంధారితో వాళ్ళతోనూ చనిపోతుంది. ఎప్పుడైతే మరి కృష్ణుడు కూడా చనిపోతాడో ఇంకా దానికి విరక్తి వచ్చేసేసి పరీక్షిత్తుకు రాజ్యం కల్పించి ఆయన స్వర్గారోహణకి వెళ్తాడు. సో ఇందులో చెప్పదగిన అంశం ఏంటంటే, గెలిచినా ఓడినా కూడా వాడు కోర్టులో ఓడిన వాడు ఏడుస్తాట, ఇంటికెళ్ళి గెలిచిన వాడు అమ్మో ఇంత ఇంత బిల్ అయిందా అని చెప్పి లాయర్కి చెప్పి లాయర్కి అయిందని చెప్పి తాను ఏడుస్తాట. అలాగా యుద్ధంలో కానీ కాన్ఫ్లిక్ట్లో కానీ ఒకరొకరు తిట్టుకోవడం కానీ కొట్టుకోవడంలో కానీ జరిగేది ఏంటంటే ఇద్దరికీ నష్టం ఉంటుంది. అది యువత నేర్చుకుంటారన్న ఉద్దేశంలో నేను చెప్తున్నాను. సో పీస్, శాంతి అనేది చాలా ముఖ్యం, దానివల్ల లాభం ఉంటుంది. మొన్న వాళ్ళు పాకిస్తాన్ మీద యుద్ధం చేసి మొత్తం అన్ని ఓడించేయచ్చు కదా అన్నారు. చేయొచ్చు, చేయకూడదు, వాళ్ళు నష్టపోతారు. కానీ అదే మనకు ఉపయోగించేది కాదు, పీస్ కాదు. మనకు ప్రాబ్లం ఏంటంటే ఈ టెర్రరిజం అని, దాన్ని తగ్గించి మనం వాళ్ళకి ఒక సర్జికల్ స్ట్రైక్స్లో మనం చేసే వాళ్ళకి. అలాగా ఎవరైనా నువ్వు ఏంటిది తమలపాకుతో నువ్వు కొట్టిస్తే తలుపు చెక్కతో నేను ఒడిస్తా అన్నట్టుగా వాళ్ళేమో చిన్నగా మనకి అపకారం చేస్తే మనం దానికి పెద్దగా అపకారం చేయక్కర్లేదు. అలాగే ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప ఇవ్వక్కర్లేదు. సో ఆ చేయి పట్టుకోవచ్చు, లేదా వాళ్ళని ఇంకో చెంపతో మళ్ళీ మనం ఇంకొక చెంపను కొట్టచ్చు. వాళ్ళు మళ్ళీ మన మీద చేయి ఎత్తకుండా మనం చేయొచ్చు. ఇవన్నీ యువతకు నేను చెబుదామన్న ఉద్దేశంలో చెప్పాను. రెండోది ఏంటంటే <clears throat> circumstances. అంటే చాలామంది ఏమనుకుంటారంటే ఇది ఇలా జరిగింది, అలా జరిగింది, ఇలా చేయొచ్చు ఉండొచ్చు, అలా చేసి ఉండొచ్చు అని అనుకుంటారు. అందులో కూడా నేను ఏంటంటే ఆ పరిస్థితులు బట్టి మనిషికి ధైర్యం ఉండాలి, బలం ఉండాలి, ధనం ఉండాలి, తర్వాత పవర్, శక్తి ఉండాలి. అన్నీ ఉన్నప్పుడే మనం అన్ని పనులు చేయగలం. అంతే కదని చెప్పి ఎవరో పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మన ఏదో అంటే మనం కూడా వాళ్ళని అందాం అనుకోవడం కరెక్ట్ కాదు. ముఖ్యంగా యువత నేర్చుకోవాల్సింది ఏంటంటే సంయమనం పాటించాలి. ఎలాగైతే మొట్టమొదటి పీస్, శాంతి ముఖ్యం అనుకున్నాం, అలాగే సంయమనం పాటించాలి. మనకి చేతిలో ఉంది కదా అని ఆలోచించకుండా వాడు కొడితే వాడు నలుగురిని తీసుకొచ్చి నలుగురు కొట్టిస్తాడు. అందువల్ల అది కూడా చూసుకోవాలి, కాన్సిక్వెన్సెస్ ఆలోచించుకోవాలి ఎప్పుడైనా సరే ఏ పని చేసినా కూడా. మరి అంత యుద్ధం అయిన తర్వాత పాండవుల వైపు ఎంతమంది చనిపోయారో కౌరవుల వైపు కూడా అంతమంది చనిపోయారు. 11 లక్షణీళ్ళు వాళ్ళు వెళ్తే వీళ్ళు 7 లక్షలు వెళ్ళారు. వీళ్ళకి కూడా సైన్యం లేకపోయింది. ఒక విధంగా చెప్పాలంటే ఆ రాజులు వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకోవడం మూలన మన దేశంలో మిగతా దేశాల్లో వాళ్ళు వచ్చి మనల్ని ఆక్రమించాల్సిన ఇది వచ్చింది. అందరూ ఐకమత్యంగా ఉంటే ఆ గొడవ ఉండదు. అది కూడా నేర్చుకోవాలి.
ధర్మరాజు విషయం చెప్పాడు. బయట వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు మేము 100 మంది కౌరవులు, మేము ఐదుగురు 105 మంది, అదే మా ఇద్దరిలో మా ఇల్లు వచ్చిన మేము పాండవులు ఐదుగురు, వాళ్ళు 100 మంది కౌరవులు అవ్వచ్చు అని. అలాగా మనం ఎప్పుడైనా సరే బయట వాళ్ళు వచ్చినప్పుడు మనం కలిసి ఉండాలి. అది ఇంట్లో అయినా సరే, సొసైటీలో అయినా సరే, దీంట్లో అయితే. తర్వాత మన దేశంలో ముఖ్యంగా ఈ కుల వ్యవస్థ గురించి బాగా కొట్టుకుంటున్నారు. దాని గురించి ఎప్పుడో మన వస్తుంది ఆ విషయం చెప్తాను నేను ఆ సన్నివేశం వచ్చినప్పుడు. ఇవాళ రెండో భాగం ధృతరాష్ట్రుడుని ఏమంటారంటే ఆయనకి ఒక విధంగా చెప్పాలంటే జ్ఞానోదయం అయినట్టు లెక్క. ఆయన వానప్రస్థానికి వెళ్ళడం వలన అసలు ఆ యుద్ధం జరగకముందే వాళ్ళ రాజ్యం వాళ్ళకి, వీళ్ళ రాజ్యం వీళ్ళకి ఇచ్చేసి తాను ఆయన గనక వెళ్ళిపోయి ఉంటే వానప్రస్థానికి మరి యుద్ధం జరగకపోను, హ్యాపీగా ఉండును. ఒకవేళ కనుక దుర్యోధనుడు నేను ఒప్పుకోను అంటే అతను రాజ్యబహిష్కారం చేసి ఉండొచ్చు. ఇవన్నీ విదురుడు చెప్పాడు వాళ్ళకి. నువ్వు దుర్యోధనుడు రాజ్యబహిష్కారం చేయమని చెప్పాడు. అతను పుత్రప్రేమ వల్ల అది చేయలేకపోయాడు. సో ఇవాళ మనం యువత నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, గారాబం చేయలేదు చేస్తున్నారు మా తల్లిదండ్రులు అనుకోవడం, తర్వాత తల్లిదండ్రులు పిల్లల్ని గారాబం చేయడం, ఇవన్నీ దానివల్ల లాభమే ఉండదు. డిసిప్లిన్ చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే పిల్లల్ని మనం డిసిప్లిన్ పెంచుతామో పెద్ద అయిన తర్వాత వాళ్ళే సంతోషిస్తారు. అందువల్ల వాళ్ళకి ఎంత కలితే అంత డబ్బులు ఇవ్వడం, చేతికి ఇవ్వడం, అలాగే మా నాన్న వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వట్లేదు అనుకోవడం, ఇవన్నీ తప్పు. ఎందుకంటే దానివల్ల ఎక్కువ చెడ్డ అలవాట్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు డబ్బు తక్కువ ఖర్చు పెట్టుకోండి, అవసరం వరకే ఖర్చు పెట్టండి. ఎవరికో తీసుకెళ్ళి డబ్బులు ఇవ్వడం వలన మీ నాన్న డబ్బులు ఇవ్వస్తే వాళ్ళకి ఏం లాభం ఉండదు. అలాగే సంపాదించుకుంది కష్టపడి సంపాదించండి, నిజాయితీ సంపాదించండి, దాచుకోండి, తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. సో ప్రాస్పర్ అవ్వండి. అందువల్ల ప్రతి వాళ్ళతో తగాదాలు పెట్టుకోవద్దు, సంయమనం పాటించండి, ఓర్పు పాటించండి. తప్పకపోతే ఎలాగో యుద్ధం తప్పదు. అంతవరకు మనం మహాభారతంలో నేర్చుకోవాల్సింది ఏంటంటే పీస్. సో ఇవాళ మహాభారతం రెండో భాగం ధృతరాష్ట్రుడికి మన విదురుడు చేసిన జ్ఞానబోధ, మనం కూడా నేర్చుకోవాల్సిన జ్ఞానం ఉంది కాబట్టి ఇవాళ దీంతో నేను ముగిస్తాను. నా పేరు Rajasekhar Polapragada. ఇంక మీకు ఏమైనా ఒకవేళ ఇందులో కనుక ధర్మ సందేహాలు ఉండుంటే మీరు నా టెలిఫోన్ నెంబర్కి మెసేజ్ ఇవ్వండి, నేను ఒకటి చెప్తాను. తర్వాత అవి నెక్స్ట్ the ఎపిసోడ్లో అవి నేను <clears throat> clarify చేస్తాను. 7989363627 నా నెంబరు. మళ్ళీ చెప్తున్నాను, 7989363627 ఇది నా టెలిఫోన్ నెంబరు. దానికి మీ డౌట్లు ఉంటే పంపించండి. సో ఈ మహాభారత ఎపిసోడ్ రెండోది యువతది అన్నది ఈ శ్లోకంతో మనం ముగిద్దాం. ఎత్ర యోగేశ్వర కృష్ణ ఎత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతిర్ధ్రువ నీతిర్మతిర్మమ. ఈ అర్థం ఏంటంటే కృష్ణుడు అర్జునుడు ఎక్కడుంటారో అక్కడ విజయం ఉంటుందని. కృష్ణుడేమో భగవంతుడు, అక్కడ ధర్మం ఉంటుంది. అర్జునుడు ఏంటంటే వీరత్వం. అందువల్ల వీరత్వం లేకపోతే ధర్మం ఉన్నది మాత్రాన్ని గెలుస్తుంది అనుకోవద్దు, వీరత్వం ఉండాలి. అలాగే వీరత్వం ఉన్నది మాత్రాన్ని కుదరదు, ధర్మం కూడా ఉండాలి. అందువల్ల వీరత్వం ధర్మత్వం ధర్మం రెండు కలిసింది అప్పుడు విజయం సాధిస్తుంది. సరే, ఉంటాం.